Tollywood senior hero megastar Chiranjeevi garu ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. పోయిన సంవత్సరం ఆయన బోలాశంకర్తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆ తర్వాత తన 150 సినిమాను స్టార్ట్ చేసేశారు. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రానికి విశ్వంభరగా టైటిల్ ఖరారైన విషయం మనకందరికీ తెలిసిందే. సోషల్ ఫ్యాంటసీ జోనర్లో తెరకెక్కుతున్న ఈ సినిమాకు బింబిసారతో టాలీవుడ్లో సంచలనం సృష్టించిన యంగ్ డైరెక్టర్ వశిష్ఠ మల్లిడి దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. సంక్రాంతి పర్వదినం సందర్భంగా చిత్ర యూనిట్ ఇటీవలే విశ్వంభర టైటిల్ మరియు కాన్సెప్ట్ వీడియోను రిలీజ్ చేసింది. అద్భుతమైన గ్రాఫిక్స్తో కూడిన ఈ వీడియో సినిమాపై ఆసక్తిని అమాంతంగా పెంచేయగా ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీలో నటించే నటీనటుల జాబితా ఒక్కో పేరు నెట్టింట్లో తెగ వైరల్గా మారిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ ఈ మూవీలో ఒక స్పెషల్ రోల్ చేయనున్నారట. దీంతో ఈ న్యూస్ వైరల్గా మారింది. ప్రస్తుతం న్యూస్ వైరల్గా మారడంతో దీనిపై అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాకపోతే యూవీ క్రియేషన్స్ అత్యంత భారీ వ్యయంతో నిర్మించనున్న విశ్వంభర మాస్టర్ పీస్గా రూపొందడం ఖాయంగా కనిపిస్తోంది. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందించడం గమనార్హం. అంతకుముందు మెగాస్టార్ చిరంజీవి గారు కీరవాణి కాంబోలో అనేక మ్యూజికల్ హిట్ మూవీస్ ఉన్న నేపథ్యంలో మరోసారి వీరిద్దరు కలిసి పనిచేస్తుండడంతో సినిమాపై ఆసక్తిని మరింతగా పెంచింది. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన ఇతర నటీనటులు మరియు టెక్నీషియన్స్ వివరాలు వెల్లడి కానున్నాయి.